విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, ఇరవై నాలుగు గంటలు emergency, x ray, lab, pharmacy, ambulance, C PAP, A I R V O, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
పేదల కలలను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సహకారం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కర్ర భగవాన్ రెడ్డి అన్నారు. వీణవంక మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్ల అర్హత పత్రాలను భగవాన్ రెడ్డి అందజేశారు. అనంతరం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భగవాన్ రెడ్డి మాట్లాడుతూ పేదల కలలను సాకారం చేస్తూ పేద ప్రజలకు ఇండ్లను అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పేదల పక్షాన ఉంటూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రజాప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో ప్రజలకు తెలిసే విధంగా అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఏ ఒక్కనాడు కూడా రేషన్ కార్డు కానీ ఇల్లు లేని నిరుపేదలకు ఒక ఇల్లు కూడా మంజూరు చేసిన దాఖలాలు లేవని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తున్నామని మాట ఇచ్చిన విధంగానే ప్రతి గ్రామంలో కూడా అర్హులైన ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నిజం చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు పెద్దపీట వేస్తా అని ఏ విధంగా అయితే మాట ఇచ్చారో ఆ విధంగానే అన్ని రంగాల్లోనూ మహిళలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మహిళా సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొచ్చి మాట ఇచ్చిన విధంగానే ప్రతి రంగంలోని మహిళలను భాగస్వామ్యం చేస్తూ ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. గత పది సంవత్సరాల్లోనే జరగని అభివృద్ధి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే అభివృద్ధి అంటే ఏంటో చూ చేసి చూపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరిస్తున్నారని వారికి ప్రజలు బుద్ధి చెప్తారని భగవాన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజయ్య, గాజుల సమ్మయ్య, మల్లేషు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య కర్మాభివృద్ధి పుత్రపౌత్రాభివృద్ధి రస్తు. మీ అమ్మ మీ నాన్నే రే. సంపత్, సంపత్, కాయలు కొట్టండి ఒక్కసారి, కాయలు కొట్టండి ఒక్కసారి.
ఈరోజు బ్రాహ్మణపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు అనేటి తొమ్మిది ఇళ్ళు వచ్చినాయి. ఇంతకుముందు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ బ్రాహ్మణపల్లి ఊళ్ళే దాదాపు నేను ఒక అరవై డెబ్బై ఇల్లు కట్టించిన. ఈ పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కూడా రాలేదు. మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు తొమ్మిది వచ్చినాయి. ఈ ఈ ప్రోగ్రాం కంటిన్యూ నడుస్తుంది. ఇక ఎప్పటికీ రాని వాళ్ళు కూడా మాకు రాలేదు అనుకోవద్దు. అందరికీ ఈ ఊళ్ళే ఇల్లు లేదు లేదు అంటూ లేకుండా చెప్తా నేను. కావున దయచేసి మీ అందరూ ఏమనుకోకూరి, అందరికి వచ్చేది చెప్తాను, నాదే జిమ్మదారి.
కొంచెం సహకరి.